Ktvnews కి స్వాగతం. సుమారుగా 30 ఏళ్లుగా పులివెందుల్లో అధికారం చలాయిస్తున్న జగన్ కుటుంబం కనీసం తాగునీటి సమస్యను పరిష్కరించలేకపోయారని టీడీపీ కడప పార్లమెంట్ అధ్యక్షులు భూపేష్ రెడ్డి విమర్శించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కడప జిల్లా జమ్మలమడుగు మున్సిపాలిటీలో చేపట్టారు. 19వ వార్డులో నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల్లో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపామని జమ్మలమడుగు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. గొప్పలు చెప్పుకుంటున్న జగన్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని దుయ్యబట్టారు.
Right. Right sir.
BTech Ravi గారు, మనం కూడా పులివెందులలో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, ఈవెన్ తాగునీటికి కూడా గత ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వంలో మున్సిపాలిటీకి, పులివెందుల మున్సిపాలిటీకి కూడా సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ కింద ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే దాదాపు 30-40 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం పులివెందుల మున్సిపాలిటీ పరిపాలిస్తుంది. వాళ్ళు ఈ రోజు పోయి కలెక్టర్లకు, ఆర్డీఓలకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు తాగునీటి సమస్య ఉందని. అంటే ఈ 40 ఏళ్లలో వాళ్ళు చేయలేని పనిని వాళ్ళే అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఏదైనా పని చేయాలంటే మాకే ముందు కావాలని పులివెందులకు తీసుకొని పోయేటోళ్ళు ఈరోజు తాగునీటి వ్యవస్థను కూడా పట్టించుకోకుండా పోయినారు ఆ గత ప్రభుత్వం. ఇక్కడనే మీకు తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి ఏందనేది. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. గత ప్రభుత్వం పూర్తిగా ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసి అధోగతి పాలు చేసిన పరిస్థితి మన అందరం గమనించినదే. సామాజిక వర్గాన్ని టచ్ చేసి ప్రతి ఒక్కరిని, చేనేతలను, మత్స్యకారకులను, నాయి బ్రాహ్మణులను, ఆటో డ్రైవర్లను, ఒక సైడ్ బ్రాహ్మణులను, మోజంలకు డబ్బులు ఇవ్వడం కానీ, ఫాస్టర్లకు డబ్బులు ఇవ్వడం కానీ, ఈ విధంగా ప్రతి సామాజిక వర్గాన్ని, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ప్రజలను టచ్ చేస్తూ నడిపే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. రైతుల విషయానికి వస్తే ఇందాక చెప్పినట్టు 7,000 7,000 ఇవ్వడమే కాకుండా డ్రిప్ ఇరిగేషన్, ఈరోజు మళ్ళా స్ప్రింక్లర్ ఇరిగేషన్ని 90% సబ్సిడీతో ఈరోజు మళ్ళా రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈవెన్ టీచర్లతో, గవర్నమెంట్ టీచర్లతో కూడా వాళ్ళతో కరోనా టైంలో వాళ్ళని అక్కడ క్యూ లైన్లో నిలబెట్టాలనే ఉద్దేశంతో ఎంత దిగజారి గత ప్రభుత్వం చేసిందో మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఒక సుపరిపాలన ఉండాలా, మంచి ప్రభుత్వం మంచి పేరు తెచ్చుకోవాలా, ప్రజల్లో ఉండాలా, ప్రశ్నించే ప్రతిపక్షం ఉండాలి తప్ప ఒక ఆటవిక చర్యగా నిజంగా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే వాళ్ళ కార్యకర్తల్ని ఏమైతే ఎంకరేజ్ చేసి మాట్లాడచ్చు, కానీ రప రప అని ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ రెచ్చగొట్టే విధంగా వాళ్ళ కార్యకర్తలను వాళ్ళే రెచ్చగొట్టుకుంటూ ముందుకు పోతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఈ మంచి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన సాగిస్తుందో మీ అందరికీ తెలిసిన విషయం. మన జమ్లోడ్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా గండికోట టూరిజం కానీ మన చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు సహకారంతో ఆయన నాలుగోసారి ఎమ్మెల్యేగా కావడము, ఒక నియోజకవర్గం మీద అభివృద్ధి మీద పట్టు ఉండడము, ఒక సైడ్ పంచాయతీరాజ్ కానీ, గ్రామీణ ఉపాధి కానీ, ఆర్ఎన్బి కానీ, సిఎస్ఆర్ కాలం కానీ, సాస్కీ ఫండ్స్ తీసుకొని రావడంలో కానీ ప్రతి విషయంలో ఆయన ఎక్స్పీరియన్స్ ఈ నియోజకవర్గానికి ఉపయోగపడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చే 2020-26 కూడా మన రాష్ట్రం బాగుండాలా, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలా, అందరికీ కడప జిల్లా ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.